ఈరోజు గౌడ జన హక్కుల సంఘం మోకుదెబ్బ జిల్లా అధ్యక్షునిగా నియమితులైన చంద్రగిరి సుతేజ్ గౌడ్ని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా సన్మానించడం జరిగింది.
ఈరోజు గౌడ జన హక్కుల సంఘం మోకుదెబ్బ జిల్లా అధ్యక్షునిగా నియమితులైన చంద్రగిరి సుతేజ్ గౌడ్ని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు తలారి రాంబాబు, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, పట్టణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు పుట్ట వెంకన్నగౌడ్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్ట హరిబాబు, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శంకర్, జిల్లా కోశాధికారి చేరిపోతుల రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, జిల్లా కార్యదర్శి పగిల కృష్ణ, కస్తూరి రవీందర్, వినోద్, తుమ్మల భార్గవ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో కుల సంఘాల ఐక్యత. బీసీ.
గౌడ సంఘం తరపున ఈ నల్గొండ జిల్లా అధ్యక్షునిగా సుతేష్ గౌడ్ గారికి దక్కడం ఈ యొక్క బీసీ సంఘాలకు ఉన్నత స్థాయికి ముందుకు తీసుకుపోవడానికి అవకాశం దొరుకుతుందని తెలియజేస్తూ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా అన్ని కులాల వారు కలిసి ఈ యొక్క నలభై రెండు రిజర్వేషన్ సాధించుకోవడానికి మీకు ఒక మంచి అవకాశం. మీ కుల సంఘాలని మరి బీసీలతో అందరితోటి కలిసి కూడా ముందుకు వచ్చి సాధించుకునేంత వరకు అందరం కూడా ప్రయత్నం చేయాలని, మీ వెంట మేము ఉంటామని, మా వెంట మీరుండి ముందుకు వెళ్దామని ఈ satya news ద్వారా మీకు తెలియజేస్తూ మరొకసారి ఈ అధ్యక్ష పదవి మీకు వరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
యువకుడు, ఉత్సాహవంతుడు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గౌడ జన సమితి జిల్లా అధ్యక్షుడిగా సుదేష్ గౌడ్ గారు ఈ మధ్యనే ఎన్నికైన సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం B C S C S T J A C D S P party ఆధ్వర్యంలో వారికి ఘనంగా సన్మానించడం జరిగింది. వారి మున్ముందు ఉన్నటువంటి బీసీల నలభై రెండు శాతం అయితేంది, చట్టసభలో రిజర్వేషన్లకైతేనేమి వారు ముందుండి పోరా పోరాడాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారు అష్టారోగ్యాలు సుఖ సంతోషాలు కూడా భగవంతుడు కలిగిస్తూ ఉద్యమ స్ఫూర్తిని కలిగించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి జిల్లా అధ్యక్షుడైన సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాము.
నల్గొండ బీసీ సంక్షేమ కార్యాలయంలో నాకు సన్మానిస్తున్న బీసీ సంఘం నాయకులకు, బీసీ జిల్లా అధ్యక్షుడు జుడుకు లక్ష్మీ లక్ష్మీనారాయణ గారికి, సార్ మిర్యాల యాదగిరి గారికి, రాంబాబు సార్ గారికి, రమేష్ అన్న గారికి ధన్యవాదాలు. ఈరోజు ఒకటే, నాకు జిల్లా అధ్యక్ష పదవి రావడం నేను సంతోషం కంటే నా మీద ఒక పెద్ద బాధ్యత ఉందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం అన్ని కులాలు కలుపుకొని మా సైడ్ నుంచి అన్ని కులాలను ఏకమై ఐక్యతతో పోరాడి మన మేమెంతో మాకంతే అనే సిద్ధాంతంతో ముందుకెళ్ళి ఎంతవరకు అంతా telangana ఉద్యమం ఎట్లయిందో ఈసారి బీసీ ఉద్యమం అట్లా జరగబోతుంది. దానికోసం మా సైడ్ నుంచి మేము కృషి చేస్తాం. ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారసుడికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సబ్బండ వర్గాలకి అన్ని కులాలను కలుపుకొని ఎట్లయితే పరిపాలించిండో అదేవిధంగా చట్టసభల్లో కానీ రిజర్వేషన్లో కానీ సహబాధిత వర్గానికి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా మరి అందరికీ అన్ని కులాలన్నీ ఐక్యం చేసుకొని మరి అందరినీ ముందుండి జిల్లాలో గొప్ప పేరు సంపాదించాలని బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సుకేష్ గౌడ్ గారికి నల్గొండ పట్టణంకెళ్ళి బీసీ సంఘాలకు వెళ్ళి అందరూ వచ్చి సుకేష్ గౌడ్ని నల్గొండ జిల్లా బీసీ సంక్షేమం తరపున వారికి సన్మానం చేయడం అందరికీ వచ్చినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు యువకుడు సుతేష్ గౌడ్ గారికి బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా telangana బెస్త సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుని హోదాలో ఆయనకు ఘనంగా శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సన్మానం సందర్భంగా ఆయనకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ సన్మానించిర్రు అంటేనే ఒక్కొక్క శాలువాతో వంద బాధ్యతలు, సుమారు ఒక వెయ్యి బాధ్యతలు ఆయన మీద పెట్టడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం రాబోయే రోజుల్లో జరిగే ఉద్యమాలన్నింటికీ తాను ముందు వరుసలో ఉండి పోరాటం చేయాలని చెప్పి సుతేష్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తూనే ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తూనే ఉద్యమ స్ఫూర్తి కూడా కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
గౌడ జన హక్కుల సంఘం జిల్లా అధ్యక్షునిగా మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సుకేష్ సుతేజ్ గారికి నల్గొండ బీసీ సంక్షేమ తరఫున మరియు ధర్మ సమాజ్ పార్టీ తరఫున సన్మానమైన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇందులో అందరూ పాల్గొని వారికి భారీ ఎత్తున సన్మానం చేశారు. ఇది ఇప్పుడు ప్రస్తుత తరుణంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తరుణంలో తమ సోదరునికి అధ్యక్ష పదవి రావడం, అది కూడా నల్గొండ టౌన్ నుంచి రావడం కూడా మాకు చాలా సంతోషం. మా ఉద్యమానికి చేదోడు వాదోడుగా సరైన బలంతో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరొకసారి అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.